పిల్లలు, నా పేరు తాతయ్య భీష్మ. ఈ మాయ ప్రపంచంలో ఎన్నో నీతి కథలు తెలుసు నాకు. ప్రతి కథలో ఒక పాఠముంది, మన జీవితానికో మార్గముంది. ఇప్పుడే మీకో మంచి నీతి కథ చెబుతా, వినండి. కథ నచ్చితే లైక్ చేసి మళ్ళీ రావాలంటే సబ్స్క్రైబ్ మర్చిపోకండి పిల్లలు.
ఒకరోజు ఒక చిన్న మేక తన మందలో నుంచి తప్పిపోయింది. ఇంటికి దారి వెతుకుతూ అడవిలోకి లోతుగా వెళ్ళిపోయింది. చుట్టూ ఎవరూ కనిపించకుండా ఒంటరిగా భయంతో ముందుకెళుతోంది. సాయంత్రమయ్యేసరికి చీకటి కమ్ముకుంది. మేకకి దారి కనబడటం లేదు. ఆకలితో అలసిపోయి తిరుగుతూ తిరుగుతూ ఉండగా ఒక రాతి గుహ కనిపించింది. ఈ రాత్రి ఇక్కడే పడుకుంటాను, రేపు ఉదయం తిరిగి వెతుకుద్దాం అనుకుంది మేక. కాని అది ఒక సాధారణ గుహ కాదు, అది సింహం గుహ. రాత్రి అయ్యాక సింహం అక్కడికి వచ్చింది. గుహలోకి అడుగు పెట్టబోతుండగా లోపల రెండు మెరిసే కళ్లను చూసింది. సింహం ఒక్కసారిగా ఆగిపోయింది. ఇందులో ఎవరు నాకంటే బలవంతుడా అనుకుంది సింహం. భయంతో గుహలోకి వెళ్లకుండా రాయి వెనక కూర్చుంది. ఆ రాత్రంతా సింహం బయటే తలదాచుకుంది. అది నిజంగా కంగారు పడిపోయింది. గుహలోపల మేక కూడా బయట ఉన్న సింహాన్ని చూసింది. దడదడాలాడుతూ నిశ్శబ్దంగా మూలన పడుకుంది. అయ్యో, ఇది సింహం గుహ, అది నన్ను చూస్తే ఒక్క నిమిషంలో మింగేస్తుంది అని మేక దిగులుగా ఆలోచించింది. కాని మేక పారిపోలేదు. మౌనంగా కూర్చొని లోతుగా ఆలోచించింది. ఈ సమస్య నుంచి బయటపడాలంటే తెలివిగా ఆలోచించాలి అని తన మనసులో నిశ్చయించుకుంది. అంతే, మేకకి ఒక బుద్ధిమంతమైన ప్లాన్ వచ్చేసింది. ఉదయం వెలుగు చిందించగానే మేక గుహలోంచి బయటకి వచ్చింది. ఆమె ధైర్యంగా నిలబడి అరిచింది. ఓయ్, నువ్వెవరు? ఇప్పటివరకు నేను 99 సింహాలను ఓడించాను. 100వ సింహంగా నిన్ను ఎదురుచూస్తున్నాను అని గంభీరమైన గొంతుతో కేకవేసింది. సింహం షాకవ్వింది. నిజంగానే మేక మాటలను నమ్మి వెనక్కి తిరిగి భయంతో పరుగెత్తింది.
మేక నవ్వుతూ నిలబడి ఉంది. ధైర్యంగా, తెలివిగా, ప్రాణాలకే ముప్పుగా ఉన్న పరిస్థితి నుంచి తను తప్పించుకుంది. చిన్నవాళ్లం కదా అని తక్కువగా అనుకోవద్దు. తెలివి, ధైర్యం ఉంటే ఎంతటి పెద్ద ప్రమాదాన్నైనా జయించవచ్చు.